ఆయన నుండి కొన్ని సంగతులు దేవుడు నాతో కూడా ఉన్నటువంటి బిడ్డలతో ఆయన మాట్లాడుతూ కొన్ని మాటలు అన్నారు, మంచి మాటలు. భక్తులతో వారికి ఉన్న అనుబంధాన్ని గురించి కొన్ని సంగతులు మాట్లాడుతూ ఓ విషయం ప్రస్తావించారు. దేవుడి ముందు కూర్చొని దేవా నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆశీర్వదించు అని అంటూ ఉంటారు. ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదించబడాలో ఆ రూట్ కూడా దేవుడు మనకి మన కళ్ళ ముందే ఉంచాడు. ఉదాహరణకి నన్ను ఆశీర్వదించు అనే వ్యక్తులు దేవుడు ఇప్పటికే ఆశీర్వదించినటువంటి వ్యక్తుల్ని గమనించి వారిని అనుసరించడం నేర్చుకోవాలి అనే మాట మాట్లాడారు. నేను ఎంతో ప్రేమించే ఒక పరిచర్య ఉంది. ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆశీర్వాద కారణంగా ఉండాలి అని దేవుని ముందు ప్రార్థించే ప్రతి ఒక్కడు కూడా నేను చెప్తున్నా, నాకు ముందు మార్గదర్శకులుగా ఉండి దీవించబడి దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడిన దైవజనుల యొక్క అడుగుజాడల్ని తప్పకుండా నేను అనుసరిస్తాను. నేను అనుసరిస్తాను, సమస్య లేదు అందులో. ఎందుకంటే వాళ్ళు కష్టపడి అన్ని పరిశోధించి పరిశీలించి ఇలా కాదు ఇలా, ఇలా కాదు ఇలా అని మార్గాలు రెడీ చేసి పద్ధతులు చూపించి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళతో పాటు ఆ పరిమళం పోకూడదు. వాళ్ళు వెళ్ళిపోయినా ఆ పరిమళం కొనసాగాల్సిందే. మీరు మర్చిపోవద్దు, భక్తులు మారిపోతారు కానీ, భక్తులు వెళ్ళిపోతారు కానీ, భక్తుల మీద ఉన్న అభిషేకం మాత్రం ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. వాక్యం ఎరిగినటువంటి వాళ్ళకి మాత్రమే ఇది తెలిసిద్ది. వాక్యం ఎరగని మందమతులకి తెలియదు, మనం చెప్పినా అర్థం కాదు. మళ్ళీ చెప్తున్నాను, ఏలియా వచ్చాడు, ఏలియా మీద ఒక అభిషేకం ఉంది. ఏలియా పరిచర్య ముగించి ఏలియా ఆరోహణమై వెళ్ళాడు. తర్వాత ఆ అభిషేకాన్ని గురించి మళ్ళా ఎవరితో మాట్లాడాడో తెలుసా దేవుడు? గాబ్రియల్ను పంపించి జకర్యాతో మాట్లాడాడు. జకర్యాతో ఏమని మాట్లాడాడో తెలుసా? నీ కుమారుడు యోహాను ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై అతడు పరిచర్య చేస్తాడు, అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు, నీకు కూడా మహా ఆనందం కలిగిద్దనే మాట లూకా సువార్త మొదటి అధ్యాయంలోనే ప్రస్తావించబడింది. ఏలియా వెళ్ళిపోయాడు. ఏలియా యొక్క ఆత్మయు శక్తియు, ఆయన చెరను చెరగా కొనిపోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెను అని రాయబడి ఉంది ఎఫెసీ పత్రికలో. ఎంతమందికి తెలుసు? బైబిల్ ఎరిగిన వాళ్ళకి తెలుసు. చెరను చెరగా కొనిపోయి మనుషులకు ఈవులను ఇవ్వటం ఏమిటి? మనకి ఇవ్వబడిన ఈవులు కొన్ని ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం దేవుడు మనకు అనుగ్రహించిన ఒక ఈవి లేక బహుమతి. అలాగే రక్షకుడైన యేసయ్యను దేవుడు మనకు ఒక ఈవిగా అనుగ్రహించాడు. మన బహుమానాల మూట యేసయ్య. రెండు, దేవుని ప్రకటన ప్రకటన చేసేటువంటి దైవ జనులు దేవుడు అనుగ్రహించిన బహుమానాలే. వాళ్ళు లేకపోతే మనకెట్ట తెలిసిద్ది? వాళ్ళు కష్టపడి త్యాగం చేసి ప్రచురపరిచి మన దృష్టిలోకి తీసుకొని రాకపోతే మనకు రక్షకుడు ఎట్లా పరిచయం అవుతాడు? సో ఆ రక్షకుడిని మన దాకా మోసుకొచ్చిన దైవజనులు నిజంగా దేవుడు మనకు అనుగ్రహించిన బహుమానాలు, ఈవులు. అంతేకాదండి, పరిశుద్ధాత్మ కృపా వరములు దేవుడు మనకు అనుగ్రహించిన ఈవులు, సత్యవాక్యం ఒక ఈవి. వీటన్నిటితో పాటు భక్తుల్ని తీసుకున్నాడు. వాళ్ళ మీదున్న అభిషేకాన్ని తరువాతి తరాల మీదికి దేవుడు పంపిణీ చేశాడు. భక్తులు మారతారు కానీ అభిషేకం మారాల్సిన అవసరం లేదు. అభిషేకం నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. Praise the Lord, hallelujah. ఆ అభిషేకాన్ని దేవుడు పంపినప్పుడు అంతకు మునుపు ప్రవర్తించినటువంటి భక్తుడు వ్యవహరించిన తీరుతెన్నుల్లో పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా అంతకు ముందున్న భక్తులు కొన్ని విషయాల్లో ఏ స్టెప్స్ తీసుకున్నారో తర్వాత అదే కృప పొందుకున్న ఇతరులు కూడా ఖచ్చితంగా ఆ స్టెప్స్ తీసుకుంటారు. ప్రార్థన గదులు ఏర్పాటు చేయటం చెడ్డ పనే. నాకు ముందున్న భక్తులు ప్రార్థనా గదులను ఏర్పాటు చేశారు, పాలాంగి చోగారు ఏర్పాటు చేశారు, నేను కూడా ఏర్పాటు చేశాను. అక్కడ అది కొంతమంది ప్రార్థన చేసుకోవడానికి ఉపయోగపడింది అన్నప్పుడు నా బిడ్డలకి నేను కూడా అలా ఏర్పాటు చేస్తే మంచిది కదా అని చేశా తప్ప, సభలు ఏర్పాటు చేశాడు. అవును, సభలు ఏర్పాటు చేయకపోతే మరి నేనేం ఆడుకోవాలి? గోళీలు ఆట ఆడుకోవాలా నేను? లేకపోతే చిన్నపిల్లలు ఆడతారే ఏకేక్ దూదేక్ తీన్ కానీ అవి ఆడుకోవాలా?
ఇతరులు ఏది చేస్తే అరే ఆశీర్వదించబడిన వారు, ముందు మార్గదర్శకులుగా ఉండి పద్ధతులు నేర్పిన వాళ్ళు, వాళ్ళను అనుసరించకుండా నన్ను ఆశీర్వదించు నన్ను ఆశీర్వదించు అంటే నేర్చుకునే బుద్ధి లేదు, తగ్గించుకొని ఇతరులను అనుసరించే పద్ధతి తెలియదు, నేను ఒక్కడిని స్పెషల్గా కనపడాలని ఎచ్చులు, అందరూ వేరు నేను వేరు అని చూపించుకోవాలనే తపన, ఇన్ని కలిగి ఉండి ఎలా దీవించబడతావు నాయన? ఇందాక పెద్ద ఆయన మాటల్లో అన్నాడు, అహరోను పెద్దోడు, మోషే చిన్నోడు. అహరోను ముందు పుట్టినోడు, తర్వాత పుట్టినోడు మోషే. కానీ అహరోనుతో దేవుడు ఏం చెప్పాడు తెలుసా? మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి మీ తమ్ముడు చెప్పింది విని నేర్చుకోమన్నాడు. అయ్యా నేను ముందు పుట్టినోడిని, నా ఎంగిలి పాలు తాగినోడు వాడు, వాడు నాకు నేర్పేది ఏంది అనలా. మోషే దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు తెలుసా? ఏలినవాడా అన్నాడు. తమ్ముడి దగ్గరికి వెళ్ళి అన్నా ఏలినవాడా అన్నాడు. అంత దీన మనసు ఉంది కాబట్టి అహరోను యాజక వంశానికి మూలపితరుడయ్యాడు. యాజక వంశానికి మూలపితరుడయ్యాడు, ఆ వినయం ఉంది కాబట్టి. ఈరోజు కొంచెం అంత ఉంటే చాలు ఒక్కొక్కరిని పట్టలేము అసలు. అక్కడికి పోయి నేను నేర్చుకునేది ఏంది, అక్కడికి పోయి నేను తెలుసుకునేది ఏంది, అడు బాగుంది అడిగేం తెలుసు అసలు, వీడికేం తెలుసు అసలు, అబ్బే అతని తేడా ఇతని తేడా. అందుకే ఎక్కడ బతుకులు అక్కడే అక్కడే ఉన్నాయి, ముందుకు పోయింది లేదు. నాకు ముందు నాకు బాప్తీసం ఇచ్చిన వ్యక్తి, రక్షణలోకి నడిపించిన వ్యక్తి, నేను దేవుని వాక్కు విని ఆదరించబడి దైవిక ఆత్మ స్పర్శ పొందినటువంటి ఉపదేశం కలిగిన వ్యక్తి, ఆయన అడుగుజాడల్లో నేను నడవటం తప్ప సంఘమా తప్ప? మరి వాళ్ళ అడుగుజాడలు కాకపోతే ఎవరు అడుగుజాడలు నడవాలి నేను? అందుకే చిరునవ్వు నవ్వుకొని వదిలేసా. ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు ఎప్పుడు చేతనే సర్వ మానవ జాతికి పాప విమోచన క్షమాపణ అనే ప్రాథమిక సత్యం విషయంలో డినామినేషన్స్లో చాలా వరకు ఏకీభవిస్తాయి కనుక ఆ ఒక్క పాయింట్ను బట్టి వారందరూ నా సహోదరులు, నేను వారిని ప్రేమిస్తాను అని తీర్మానించుకున్నా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరి దగ్గర ఏమేమి నేర్చుకోవడానికి ఉన్నాయి? ముంగమూరు దేవదాసయ్య గారి దగ్గర కొన్ని పాఠాలు నేను నేర్చుకోవచ్చు, నేర్చుకున్నా. జో గారి దగ్గర లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్, దానియేలు గారు, జో గారు, వాళ్ళు కొన్ని విషయాల్లో మెరిట్గా ఉన్నారు, ఏం నేర్చుకోదగ్గయో అక్కడ నేర్చుకున్నా. ఏసన్న మంచి ఆరాధకుడు, ఒక క్రమమును ఏర్పరిచి సంఘ క్రమమును అద్భుతంగా నడిపించినటువంటి గొప్ప నాయకుడు ఆయన. దేవుణ్ణి ఎలా మహిమపరచాలో కలలు గని కలలు గని ఆయన్ని అద్భుతంగా అభివర్ణించి పాడి, అంతేకాదు సన్నిధి నిర్మాణంతో సహా ప్రతిదీ కూడా దేవుని వైభవాన్ని వ్యక్తపరిచేటట్లుగా ఉండేటట్టు రిస్క్ చేసి జాగ్రత్తలు తీసుకొని ఒక తరం తరం మొత్తానికి కూడా ఒక పద్ధతిని నేర్పినటువంటి మహానుభావుడు ఆయన. నేర్చుకున్నా, నేర్చుకుంటా.
ఈ విధంగా చాలామంది భక్తులు చాలామంది భక్తులు వాళ్ళ అడుగుజాడలు నేను తీసుకున్నా. ఓవర్ యాక్షన్ చేయలే, నా స్టైలే వేరు, నేను ఎవరిలో ఎవరిని పట్టించుకోను, నేను ఎవరిలో కలవను, నాకు ఎవడు నేర్పాల్సిన అవసరం లేదు, అసలు నేను స్పెషల్గా పుట్టాను అని ఆ ఎచ్చులు లేవు. అలా ఎవని మనసులో ఉన్నా వాడు ఒక మూలనే ఉంటాడు, ముందుకు రాడు. ఎందుకంటే దేవుని చేతిలో వాడబడగోరిన వాడు ముందు నేర్చుకోవడానికి శిష్యుడికి తగిన మనసు కలిగి ఉండాలి, చెవి కలిగి ఉండాలి, నోరు కలిగి ఉండాలి. అవి లేనప్పుడు ఎట్లానైనా నిన్ను వాడతాడు దేవుడు. ఇక్కడ కూర్చున్న దైవ జనాంగం, విశ్వాసగణం, భవిష్యత్తులో సేవలోకి రావాలనుకునే వాళ్ళందరూ గ్రహించండి. ఆశీర్వదించో దించో ఆశీర్వదించో అని దేవుని ముందు కూర్చోవడం కాదు. ఆశీర్వదించబడిన వాళ్ళు బైబిల్లో ఉన్నారు, బయట నీ కళ్ళ ముందు కూడా భక్తులు కనపడుతున్నారు. ఏ విధంగా ప్రయాణం చేసి ఆ బ్లెస్సింగ్స్ను పొందారో దాన్ని అనుసరించి నడువునైనా తప్పకుండా పొందుతామంటాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి కొంతమంది అక్కసుతో, దురుద్దేశంతో అన్యాయంగా మాట్లాడేటువంటి మాటలన్నిటినీ ఈరోజు సెల్ ఫోన్ మీ దాకా చేరవేసింది. ఏం పర్వాలా, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేస్తానన్న వాగ్దానాన్ని అనుసరించి ఇంకా రెట్టింపుగా పరిచర్య దూసుకెళ్తుంది. ఇది నేను ఏర్పరిచింది కాదు, దేవుడు పిలిచి నిలబెట్టి ఏర్పరిచి జరిగిస్తున్న పరిచర్య. దీనికి వ్యతిరేకంగా లేచిన వాడు సాక్షాత్తు దేవుడికే రివర్స్గా లేచినట్టు. వాడేదో దీన్ని అంతం చేయాలంటే అయ్యేది కాదు ఇది. అంతం చేయాలనుకున్నాడు పోతాడు నామరూపాలు లేకుండా. అది వాస్తవం. దీని పతనాన్ని ఎదురు చూశాడంటే వాడు పోతాడు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని రాయబడి ఉంది. దేవుడు నియమించింది, నిలబెట్టిన దాన్ని గుర్తుపట్టి గుండెల్లో భయం కలిగి ఆశీర్వదించాలి, చేతనైతే సపోర్ట్ చేయాలి. కానీ పతనం అయిద్దా అని ఎదురు చూస్తే అది దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుతానే ఉంటుంది. పతనాన్ని ఎదురు చూసిన వాడు దినదినం దిగజారిపోతూ ఉంటాడు. ఇదే గుర్తు. కాబట్టి ఇక్కడున్న నా సోదరి సోదరులు, నన్ను ప్రేమించేవారు మీరందరూ కూడా ఏ ఫీలింగ్స్ లేకుండా చక్కగా వచ్చి దేవుని సన్నిధిలో కూర్చున్నారు. మీ అందరికీ ప్రేమతో చెప్తున్నా, నన్ను వెంబడించేటువంటి సేవకులు, దేవుడు నాకు ఇచ్చిన దైవజనులు సుమారుగా వంద మందికి పైచిలుకు ప్రతిష్ఠితులు అయ్యారు. అందరికీ చెప్తున్నా, ఆత్మీయ నాయకుణ్ణి అనుసరించడానికి, నేర్చుకోవటానికి ఇష్టపడని వాణ్ణి దేవుడు పక్కన పెడతాడు. మనకంటే భక్తిలో మెరిట్గా ఉన్నవాళ్ళు, దేవునికి మనకంటే ఎక్కువ సమీపంగా వెళ్ళిన వాళ్ళు, మన ముందు ఉన్న దేవుడు ఏర్పరిచిన పాత్రల్ని అనుసరించుట మానరాదు, వారి మీద అతిశయపడరాదు, వారిని తృణీకరించరాదు. అది కానీ చేసినట్లయితే అంతే సంగతులిక. కాబట్టి నా ప్రియ సేవకులారా, ఎప్పటికీ కూడా నేర్చుకునే మనసును పోనీయొద్దు. ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం నేర్చుకుంటానే ఉండాలి, నేర్చుకుంటానే ఉండాలి. అది అది శిష్యునికి తగిన చెవి.
యేసు ప్రభు సాక్షాత్తు తానే చెప్పాడు, మీరు గురువులని పిలవబడవద్దు, మీకు గురువు ఒక్కడే యేసు అన్నాడు. ఎందుకు గురువు అని పిలువబడద్దు అన్నాడు తెలుసా? అయ్యగారు గురువు పాత్ర వహించాడు అనుకో, ఇక శిష్యుడి ప్లేస్ ఖాళీ అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు కూర్చొని వింటాడు, కొద్ది కాలం తర్వాత బోధ చేసే పనిలోకి వచ్చేస్తాడు. బోధ చేసే పనిలోకి వచ్చిన తర్వాత ఇక వినటం మానేస్తాడు. ఎందుకంటే అన్నీ తెలిసినాయి కాబట్టే కదా నేను జీవితం నలుగురు వింటున్నారు, ఇక నేను నేర్చుకునేది ఏముందిలే అన్న మెట్లోకి వెళ్ళిపోతాడు. దాన్ని బట్టి శిష్యుడి పాత్ర వదిలేస్తాడు. అందుకని యేసు ప్రభు అన్నాడు, మీరు గురువులని పిలువబడొద్దు, మీకు గురువు ఒక్కడే. అప్పుడు మరి ప్రతి ఒక్కరూ సేవకులైనా కూడా ఏమై ఉండాలి? బోధ చేసేటప్పుడే గురుస్థానం, అయిపోయిన తర్వాత నిత్య శిష్యుడుగానే మెలగాలి. అంటే ఏంటి? నేర్చుకునే మనసు కలిగే ఉండాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, చెప్పండి ఇంకోసారి. అది ఎంతటి వారైనా సరే వినయంతో చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, ఎప్పటికీ మర్చిపోవద్దు ఇది. హల్లెలూయా. దీన్ని అనుసరించే నేను నడుస్తున్నా. అది కాపీయా లేకపోతే ఇంకొకటా ఇంకొకటో, అది అనుసరించాల్సిన మాదిరిని అనుసరించి ఆ భక్తి పరంపరను కొనసాగిస్తూ ఆ ఆనాడు భక్తులున్న టైంలో ఉన్న ఆత్మీయత కోల్పోకుండా కొంతవరకైనా దాన్ని నిలబెట్టాలన్న ఆరాటంతో చేస్తున్న ప్రయాసో పడుతున్న తపనో యథార్థ హృదయులై మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి పరిచర్య అంతా ఇప్పుడు మీరు చూస్తుంది ఇది, రాబోతున్న రోజుల్లో ఇంకా బలమైన కార్యాలు నా దేవుడు చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులారా, గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ నాయకత్వాన్ని తృణీకరించకుండా జాగ్రత్తగా అనుసరించండి. మొదటిది. రెండవది, విశ్వాసులారా, మీ మీ సంఘాలలో దైవజనుల కింద నమ్మకంగా విధేయత చూపి గౌరవించి సన్మానించి వారికి సహకరించండి. మీరందరూ కూడా ఆత్మల భారం కలిగి ప్రతి ఒక్కరూ హృదయంలో చైతన్యం కలిగిన వారై మీ మీ బాధ్యతలను ఎరిగి పనిచేయండి. సంఘంలో ఆత్మీయ నాయకుడు ఒక్కడు కష్టపడితే పరిచర్య విస్తరించదు, ఆత్మలు రక్షింపబడవు. ఒక చెయ్యి ఊపండి, ఇట్లా ఊపండి, ఇచ్చిట్టు కాదు, గట్టిగా ఊపండి, గట్టిగా పెద్దగా ఊపండి. ఆ మాట గుర్తుపెట్టుకోండి, నీకై వెలగాలి ప్రభువా నింగిలో తారలాగా, నన్ను అలా వెలిగించమని కష్టపడండి. తప్పకుండా మీకు కూడా దేవుడు ఆత్మల్ని ఇస్తాడు. మీ కన్నీళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నాయి. ఇందాక కూడా ఏడ్చారు మీ వారి కోసం. తప్పకుండా మన మధ్యలోకి ఆనంద్ జయకుమార్ అన్న వచ్చారు. ఏసన్న గారితో కలిసి అనేక సభలలో దేవుని నామాన్ని మహిమపరిచిన దైవజనులు, మంచి పాటలు ప్రతి పాట నా హృదయంలో ఉంది. దాదాపు అన్ని పాటలు అన్నబాడిన పాటలు నా ఏకాంత ప్రార్థనలో పాడుకుంటాను. సింగిల్గా నేను నడుచుకుంటా పాడుకుంటాను. దుఃఖం వచ్చినప్పుడు పాడుకుంటాను. నాకు అదొక ఆనందం. తెలుసా ఎంతమంది తెలుసా అన్నం జయకుమార్ అన్న? నేను ఇప్పుడే చూడటం అన్న అన్నోళ్ళ చేతులు ఎత్తండి. చూసారు మరి, అందుకు తీసుకొచ్చాడు దేవుడు. ఇప్పుడు చెబుతాను, మీకు అర్థమైంది దేవుడు. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. స్తోత్రం. ఈ పాట ఎంతమందికి తెలుసు? పాడింది ఆయన. ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. స్తోత్రం. ఈ పాట ఎంతమంది తెలుసు? పాడింది ఆయన. ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, మనసార నామది కోరెనే ప్రియుడా యేసయ్యా
నిన్ను చూడాలని.
దేవునికి మహిమ. ఈ పాట ఎంతమంది తెలుసు? పాడింది ఆయన. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ
జీవన రాగాలలో
నీ నామమే
ప్రతిధ్వనించెనే.
నా విమోచకుడా
యేసయ్యా.
దేవునికి మహిమ. ఈ పాట ఎంతమంది తెలుసు? పాడింది ఆయన. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేము. ఈ పాట ఎంతమంది తెలుసు? ఆహా, ఆయనే పాడింది. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఈ పాట తెలుసా? ఆయనే పాడింది. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకై నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలులు నీవు మరువకుమా. తెలుసా? నీ ప్రేమే నన్ను ఆదరించేను, సమయోచితమైన దాచి కాపాడెను, నీ కృపయే. ఆయన పాడింది. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. సౌందర్య సియోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును, సౌందర్య సియోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును, నీతోనే నా నివాసము, నిత్యము ఆనందమే. పాడదాం. నీతోనే
నివాసము నిత్యము ఆనందమే.
దేవునికి మహిమ. ఈ పాట ఎంతమంది తెలుసు? ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. ఔరా నీ చాటు
నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు.
నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం
పరిమళించెనే,
నా జీవితం దేవునికి మహిమ.
పరిమళించెనే.
ఎన్ని పాటలు, ప్రతి పాట ఒక ఆణిముత్యం లాగానే ఆయన గళం నుండి వచ్చేటట్టు దేవుడు చేశాడు. ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ. యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. స్తుతిగానమ నా యేసయ్యా, నన్ను విడువక ఎడబాయక ఇది జరిగెనే ఎలాగో. ప్రతి పాట ప్రతి పాట సంఘం మొత్తానికి తెలుసు, కానీ మనిషిని మాత్రం మేము ఎరగమని చేతులు ఎత్తారు. ఇందాక ఇందాక తెలియదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి, ఇప్పుడే చూడటం అన్నవాళ్ళు అన్నది ఇప్పుడే చూడటం అన్నవాళ్ళు. రైట్, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మీకు అందరికీ చూపించే అవకాశం నాకు ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలిగి ఉండగా. హల్లెలూయా. దేవుడు అభిషేకించి ఆయన మహిమ కొరకు వాడుకున్న అద్భుతమైన ఆణిముత్యాలు దైవజనులు, భక్తులు.
ఆయన ఈ వేదిక మీద కనపడాలని ఆశించాను. మరొకసారి నాకు అవకాశం ఇచ్చాడు దేవుడు. అవకాశం ఇచ్చాడు దేవుడు. ఇంకా చాలా పాటలు ఉన్నాయి. ఇంకా పునరుద్ధానుడనా యేసయ్యా, పునరుద్ధానుడనా యేసయ్యా. ఒకడు చెబుతుంటే నాకు తెలుసు కదా ఈ పాట అనిపిస్తుంది కదా మీకు. అదే ఏనాటితో ఈ బంధం నా యేసుతో అనుబంధం పాట ఉంది కదా, చాలా ఉన్నాయిలే. సరే ఇప్పుడు అన్నీ నేను పాడితే మరి ఆయన ఏం పాడతాడు? అన్న పాడతాడు. మనం ఇక్కడ ఇక్కడ తీసుకుందాం.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
ఇంతగా నన్ను ప్రేమించినది ఈ రూపము నాలో రూపించుటకా.